హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, Q ఎక్స్చేంజ్లో నిన్నటి రోజున మనకి క్యూసీసీ కాయిన్కి సంబంధించి ట్రేడింగ్ జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. చాలామంది సంస్థలో ఉన్న సభ్యులు ఆ ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేశారు. చాలామందికి క్యూసీసీ కాయిన్స్ అనేవి దొరికాయి, చాలామందికి దొరకలేదు. అండ్ కొంతమందికి ఆర్డర్ సక్సెస్ అయినా కానీ మనకి ఐఎస్డిటి కట్ అవ్వలేదు. అండ్ క్యూసీసీ వ్యాలెట్లో కూడా కాయిన్ చూపించలేదు. ఓకేనా? సో ఈరోజు మళ్ళీ ఎక్స్చేంజీ మధ్యాహ్నం నుంచి ఉంటుందని చెప్పి సంస్థ నుంచి మనకి అప్డేట్ అయితే రావటం జరిగింది. కానీ టైం ఆల్రెడీ ఫైవ్ థర్టీ అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఎటువంటి ట్రేడింగ్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఇక్కడ క్యూసీసీ అనేం కనపడతలేదు, మనకి బీటీసీ మాత్రమే కనిపిస్తుంది. అండ్ నిన్న ట్రేడ్ చేసిన వాళ్ళలో కూడా చాలామందికి ఆర్డర్స్లో కూడా అది కనిపించలేదు. అంటే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అవుతుంది, కానీ అది ఎక్కడా కూడా చూపించట్లేదు. లిమిట్లో పెట్టిన కొంతమందికి అది ఓపెన్ ఆర్డర్స్లో చూపించిన కొంత సమయానికి అది క్యాన్సిల్ అయిపోతుంది. కొంతమందికి ఆర్డర్ సక్సెస్ ఈవెన్ ఆ లిమిట్లో కానివ్వ లిమిట్లో కానివ్వండి, మార్కెట్లో కానివ్వండి, ఆర్డర్ ఏమో సక్సెస్ అవుతుంది, పైన ఆర్డర్ అనేది సక్సెస్ అవుతుంది, పైన మనకి గ్రీన్ కలర్లో లిమిట్ సక్సెస్ మార్కెట్ అది వస్తుంది, కానీ దానికి సంబంధించిన డేటా అనేది ఎక్కడా కనిపించట్లేదు. సో అందువల్ల అందులో చాలామందికి పార్టిసిపేట్ చేసినా కానీ క్యూసీసీని పొందలేకపోయారు. కొంతమంది సక్సెస్ఫుల్గా క్యూసీసీని పొందారు. ఓకేనా? సో కాబట్టి మోస్ట్లీ ఈ రోజంతా ఆ ప్రాబ్లమ్స్ అవన్నీ రెక్టిఫై చేయడానికే సరిపోయిందేమో. సో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మనకి ట్రేడింగ్ చేయడానికి ఫెసిలిటీ రాలేదు. సో ఎండి గారి దగ్గర నుంచి ఏదన్నా అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ ట్రేడింగ్ స్టార్ట్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. మీరు మెసేజ్ పెట్టినా కాల్ చేసినా ఇక్కడ మనకి ఎటువంటి సమాచారం లేదు. కాబట్టి అప్డేట్ వచ్చేంత వరకు నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.